ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చేయడం వల్ల అక్కినేని నాగార్జునకు ఎన్ని కోట్ల నష్టమో తెలుసా? స్టార్ హీరో అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను శనివారం కూల్చేయడం జరిగింది. ఈ న్యూస్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. నాగార్జున నిర్మించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఆక్రమించిన చెరువులలో నిర్మించడం జరిగిందని, దాని కారణంగా ఆ నిర్మాణాన్ని కూల్చివేశామని హైడ్రా అధికారులు చెబుతున్నారు. ఎన్ కన్వెన్షన్ సెంటర్ విలువ ఐదు వందల కోట్ల రూపాయలని సమాచారం అందుతుంది. ఎన్ కన్వెన్షన్ ద్వారా నాగార్జునకు ఏడాదికి దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయల స్థాయిలో ఆదాయం వస్తుందని సమాచారం. అయితే ముఖ్యంగా ఇది శ్రావణ మాసం కావడం, రిసెప్షన్స్ వేడుకలకు ప్రధానమైన మాసం కావడం, ఈ టైంలో ఇలా జరగడం నాగార్జునకు కోలుకోలేని ఆర్థిక నష్టాన్ని చేకూర్చేదిగా కనిపిస్తుంది. తుమ్మిడికుంట చెరువులో కొన్ని ఎకరాలను ఆక్రమించిన నాగార్జున ఈ నిర్మాణాన్ని చేపట్టారని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. నాగార్జున కోర్టులో ఈ ఘటన గురించి పోరాడుతున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఏం జరగనుందో చూడాల్సి ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నాగార్జున ఈ ఘటన విషయంలో ఒకింత సీరియస్గా ఉన్నారని తెలుస్తుంది. మరోవైపు నాగార్జునను బిగ్ బాస్ షో నుంచి తప్పించాలనే డిమాండ్ కూడా వినిపిస్తుంది. పదే పదే నాగార్జునను టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. నాగార్జునకు తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకునే సమయం అయినా ఇవ్వాలని కామెంట్స్ వినిపిస్తున్నాయి. నాగార్జున ఫ్యామిలీని ఈ మధ్యకాలంలో ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారని, అక్కినేని ఫ్యామిలీపై ఇంత విష ప్రచారం ఎందుకని కామెంట్స్ వినిపిస్తున్నాయి. నాగార్జున ఈ భారీ నష్టాన్ని భర్తీ చేయడానికి ఏ విధంగా అడుగులు వేయనున్నారో వేచి చూడాల్సిందే. నాగార్జున ప్రస్తుతం కుబేరా సినిమాతో పాటు మరో ప్రాజెక్టుతో బిజీగా ఉన్నారు. అదేవిధంగా సెప్టెంబర్ ఒకటి నుంచి మొదలు కాబోయే బిగ్ బాస్ కూడా హోస్ట్గా వ్యవహరించనున్నారు. అయితే హోస్ట్ బాధ్యత నుంచి నాగార్జునను తప్పించాలని యాజమాన్యంపై బిగ్ బాస్ యాజమాన్యంపై ఒత్తిడి తెస్తున్నారు అనేక మంది సంఘ సంస్కర్తలు.